హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉన్నది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మేకలు ప్లస్ పిల్లలు, మేకలు పిల్లలు అనేది మనకి మొత్తం టోటల్ అనేది అరవై మేకలు నలభై ఎనిమిది పిల్లలు. అరవై మేకలు నలభై ఎనిమిది పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ మనకి టీన్స్ పెట్టే మేకలు అనేది ఎక్కువ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకి ఈ మేకల కట్టలోనే మనకి ఒకే మేక మూడు పిల్లలు పెట్టుండే మేక అనేది రెండు ఉన్నాయి. కానీ ఒక పిల్ల అనేది చనిపోయింది, ప్లస్ ఇంకొక మేక అనేది ఉంది. దానికి మూడు పిల్లలు ఉన్నాయి. మూడు పిల్లలు కూడా మనకి పిల్ల పాలు సరిపోతున్నాయి. మేక కూడా చాలా బాగుంది. అది లాస్ట్లో నేను ఆ మూడు పిల్లల పాలు తాపే వీడియో తీసున్న ఆ స్క్రిప్ట్ మీరు చూసారంటే అర్థమవుతుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పిల్లలు పెరగి కనిపించేది మనకి పిల్లల కాళ్ళ కింద అనేది మనకు వస్తాయి. యాభై పిల్లలు అని చెప్పి సారీ నలభై ఎనిమిది పిల్లలు అని చెప్పాను కదా. ఈ నలభై ఎనిమిది పిల్లలు కూడా మనకి మేకల్లో పోయే పిల్లలు వేరు. మొత్తం ఇవన్నీ మనకి మేకల్లోనే ఒక ఐదో పది మాత్రమే ఇంటి దగ్గర అనేది ఉండిచ్చేస్తారు. మిగతా అన్నీ మనకి మేకల్లో అనేది వెళ్తాయి. రెండు రోజుల క్రితం అనేది ఒక రెండు మేకలు అనేది ఉన్నాయి. మొత్తం మనకి నలభై రెండు నలభై మూడు పిల్లలు అనేది మనకి మేకల్లో పోతాయి. ఇప్పుడు కనిపిస్తుంది ఈ పిల్లలు అయితే ఒక రెండు రోజుల క్రితం అనేది ఈనింది. ఈ ఇలాంటి పిల్లలు రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా నలభై ఆరు పిల్లలు అనేది మనకి వాటిల్లో ఆరు పిల్లలు మాత్రమే ఇంటి దగ్గర ఉంటాయి. నలభై పిల్లలు అనేది మనకి మేకల్లో వెళ్ళేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఈ కట్ట కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అందులో ఇది ఉదయాన్నే వీడియో తీశాను కదా, ఎందుకంటే సాయంత్రం టైం తీసుకెళ్ళి వీడియో తీశారంటే అవి మేసి వస్తాయి, అందులో వాటర్ తాగుంటాయి, ఎలా ఉన్నాయనేది అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి నేను మనం ఏదైనా సరే మన ఛానల్లో చూపిస్తే ఒక క్లారిటీ అనేది చూపిస్తాం. ఏదైనా సరే మార్నింగ్ ఉదయాన్నే గొర్రెల వీడియో కానీ, పొట్టేళ్ళ వీడియో కానీ, మేకల వీడియో ఏదైనా సరే ఉదయాన్నే మార్నింగ్ తీసేదానికి చూస్తాను సార్. ఎందుకంటే సాయంత్రం తీసే కంటే సాయంత్రం తీసామంటే వాటర్ తాగుతాయి, ప్లస్ మేసి వస్తాయి, అవి కొంచెం బాగా కనిపిస్తాయి. అదే వీడియో చూసి మీరు మళ్ళీ నా దగ్గరకు వచ్చిన తర్వాత మార్నింగ్ చూసారంటే ఇదేంది వెంకీ, మనం వీడియోలో ఎలా ఎంత బాగున్నాయి, ఇదేంది ఇట్లా బక్క బక్కగా ఉన్నాయి, బలాలు లేవు, గట్టిదనం లేవు అని చాలామంది అడుగుతారు. కానీ దానికి రీజన్గా నేను ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఉదయాన్నే వెళ్ళి వీడియో తీస్తాను బ్రదర్. సాయంత్రం టైం ఎప్పుడు కూడా నేను వీడియో తీను. ఇక్కడ కొంచెం ఎండ కొంచెం క్లైమాక్స్ బాగడం వల్ల కెమెరా క్లారిటీ అనేది రాలేదు. అయినా సరే ఒక్కసారి కొంచెం నీట్గా చూపిస్తాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అది సూటి మరక, అట్లాంటి మరకలు కొంచెం చిన్న సైజు మరకలు అనేది అరవై మేకల్లో మనకి దగ్గర దగ్గరగా ఒక పది మరకలు వస్తాయి బ్రదర్. పది మరకల్లో ఐదు మరకలు వచ్చి ఈనున్నాయి. ఐదు మరకలు వచ్చి మనకి ఈనున్నాయి. ఇది కనిపిస్తుంది కదా, ఇవి మనకి సూటి మీద ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి వారం పది రోజుల్లో అయ్యి ఉంటాయి. అంటే ఫస్ట్ ఈత వారం పది రోజుల్లో ఈనేదానికి అవకాశం ఉన్నాయి. అలాంటి మరకలు అనేది మనకి ఐదు ఉన్నాయి. ఈనే మరకలు సూటి మీద అనేది ఒక ఐదు మరకలు ఉన్నాయి. ఐదు మరకలు వచ్చి ఈనున్నాయి. ఐదు మరకలు వచ్చి మనకి చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి పెద్ద సైజు మేకలే వస్తాయి వేరు. మిగతా అన్ని మనకి పెద్ద సైజు మేకలు వస్తాయి. ఇక్కడ కొంచెం బలాలు లేకపోవడం వల్ల మీకు కొంచెం ఏజ్ బార్ మేకల్లా కనపడవచ్చు. నేను చూశాను, ప్రతి మేక కొంచెం లేతదే. మూడో ఈత నాలుగో ఈత లోపల మాత్రమే ఉన్నాయి. నాలుగో ఈత మేకలు కూడా ఎక్కువ లేవు. మూడో ఈత లోపలే మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత మేకలు మాత్రమే ఎక్కువ ఉన్నాయి కట్టలో. ఇంకొకటి ఏంటంటే టీన్స్ రెండు పిల్లలు పెట్టే మేకలు దగ్గర దగ్గరగా ఇరవై నుంచి ఇరవై ఐదు మేకలు వస్తాయి మరి. ఇరవై నుంచి ఇరవై ఐదు మేకలు వస్తాయి. వీటిల్లో పది మేకలు అనేది టీన్స్ ఆల్రెడీ ఈనున్నాయి. అవి సపరేట్ చేసి చూపిద్దాం అనుకున్నా కానీ అంత టైం లేదు ఇక్కడ. పది మేకలు మీరు వచ్చిన తర్వాత అయినా సరే పది మేకలు పక్కకు తోలి పది మేకలకి ఇరవై పిల్లలు వస్తాయి మరి. అంటే ఒక్కొక్క మేక రెండు పిల్లలు అనేది పెట్టుంది. ప్లస్ ఒక మేక మాత్రం మూడు పిల్లలు అనేది ఇచ్చింది. మూడు పిల్లలు కూడా బాగున్నాయి. ఆ పిల్లలు మీకు లాస్ట్లో స్క్రిప్ట్ ఒక వీడియో తీస్తున్నా, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ మొత్తం కట్ట మనకి అరవై మేకలు ప్లస్ వచ్చేసి నలభై ఎనిమిది పిల్లలు అమ్మకానికైతే ఉన్నాయి. మనకి విద్యత ప్రైజ్ అనేది ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా మీరు కూడా అర్థం చేసుకోండి. లైవ్ లేకి రండి, లైవ్ లేకి వచ్చి ప్రతి మేకని పట్టుకోండి. వాటికి పళ్ళు ఉన్నాయా లేదా, ఏదైనా గుడ్డి కళ్ళు మేకలు ఏదైనా ఉన్నాయా, ఇట్లాంటివి చెక్ చేసుకోండి. మీకు ఏదైనా చిన్న సైజు మరకలు ఉన్నాయి, ఇది మనకి నచ్చలేదు, ఇవి తీసేయండి అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ మరకలు కానీ తీస్తే రేట్ అనేది మారుతుందంట బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అరవై మేకలు ఉన్నాయి కదా, అరవై మేకలు పది మరకలు అనేది వస్తాయి. పది మరకలకి మనకి ఐదు మేకలు మరకలు అనేది ఈనున్నాయి, ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. ఆ పిల్ల మేకలు కావాలంటే వేసుకోండి, లేదు సూటి మరకలు చిన్నవిగా ఉన్నాయి ఇవి మాకు వద్దు అంటే ఆ పది తీసి యాభై మేకలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి అన్ని పిల్లలు తీస్తే రేట్ అనేది మారుతుందని చెప్తున్నారు. కాబట్టి అరవై మేకలు తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకు వస్తుంది. లేదు సెలెక్టివ్ పరంగా మనకు ఒక నలభై కానీ యాభై కానీ కావాలంటే ఆ రేట్ అనేది వేరే మారుతుంది. కాబట్టి ఏదైనా సరే లైవ్ లేకి రండి, కట్ట కట్ట తీసుకుంటే మనకి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి.
ఇక్కడ వచ్చేసి కట్టలో మనకి పెద్ద పోతు కూడా ఉంది. ఆ పెద్ద పోతు వాళ్ళు ఏం చెప్తున్నారంటే వచ్చిన తర్వాత బేరం చెప్తాను అంటున్న. ఆ పోతు వీడియో తీయడానికి అది వేరే వాళ్ళు తీసుకెళ్లారు. అంటే మేకలు కడుతున్నాయి, అందువల్ల ఆ మేకపోతుని వేరే వాళ్ళు పక్క రైతు అనేది తీసుకెళ్ళాడు. అది మనకి పోతు వచ్చిందంటే చూపిస్తా. అది మనకి మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాల, రెండున్నర సంవత్సరం, మూడు సంవత్సరాల లోపల పోతు. సైజు భారీ సైజు ఉంది, మొత్తం బ్లాక్ కలర్ పోతు. అది వచ్చి మనకి ముప్పై వేలుగా చెప్పారు ఆయన. బేరం చేసుకుంటే ఫైనల్గా మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు వేలకి రావచ్చు ఆ మేకపోతు. ఆ మేకపోతు తీసుంటే మీకు అర్థమయ్యేది. కానీ నేను చూశాను, కానీ ఆ వీడియో తీసేటప్పుడు అది వేరే రైతు తీసుకెళ్ళి ఉన్నాడు. అది వచ్చిన తర్వాత చూపిస్తాను. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం మనకి అరవై మేకలు ప్లస్ నలభై ఎనిమిది మేకలు, నలభై ఎనిమిది పిల్లలు జత అనేది మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్పారు ఫైనల్గా. ఏదైనా సరే లైవ్ లేక రండి, జీవాల దగ్గరకు వచ్చి ప్రతి మేకకి పళ్ళు అని చెక్ చేసుకోండి, కళ్ళు అని చెక్ చేసుకోండి, పాలు వస్తున్నాయా, రెండు సొనలకి పాలు వస్తున్నాయా లేదా అవి కూడా చెక్ చేసుకోండి. ఏదైనా సరే మీరు చెక్ చేసుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది. అంతేగాని ఫోన్లో చూడంగానే అడ్వాన్స్లు వేసుకోవడం కానీ, ఫోన్లో బేరాలు చేసుకోవడం కానీ అట్లాంటివి చేయొద్దు. ఈ కట్టే కాకుండా వేరే కట్ట కూడా ఇంకొక కట్ట ఉన్నాయి, ఆ మేకల కట్ట కూడా వీడియో తీస్తాను. ఈ మధ్యకాలంలో ఇలా పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి మేకల వీడియోలు కానీ ఇలా టీన్స్ ఇలాంటి రెండు పిల్లల మేకలు అనేది ఉన్నాయి మనకి. అవి నేను సపరేట్గా తీసుంటే బాగుండేది, టైం కుదరక ఆ వీడియో అలా తీయలేకపోయాను. మీరు వచ్చిన తర్వాత అయినా సరే ఆ పది మేకలు సపరేట్గా టీన్స్ అనేది పెట్టిస్తా. మళ్ళీ సూటి మేకలు, నిండు సూటి మేకలు అవి కూడా ఒక వారం పది రోజులు టీన్స్ రెండు పిల్లలు పెట్టే మేకలు అనేది ఎక్కువగా దగ్గరలో ఈనేదానికి అవకాశం ఉన్నాయి. మనకి దగ్గర దగ్గరగా ఇక్కడ పిల్లలు అనేది టీన్స్ వల్ల ఎక్కువ మేకలు అనేది వచ్చాయి కాబట్టి అర్థం చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ క ఇది వచ్చి మనకి మూడు పిల్లల మేక బెదర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి మూడు పిల్లలు అనేది ఉన్నాయి. మూడు పిల్లలు చూడండి, పిల్లలు మూడు పిల్లలు తాగుతున్నాయి, పాలు అనేది సరిపోతున్నాయి. ఇలాంటి మేకలు రెండు ఉన్నాయి, ఒక రెండు ఈనింది, ఒక పిల్ల అనేది చనిపోయింది, ఇంకా రెండు పిల్లలు అనేది అవి బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మూడు పిల్లలు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తెగచెర్ల మా విలేజ్లోనే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే లైవ్ లేక రండి. ఈ కట్ట కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. ఇంకా గొర్రెలు పొట్టేళ్ళు అవి కావాలన్నా సరే నా నంబర్ కాల్ చేయండి, ఫోన్లోనే డీటెయిల్స్ మాట్లాడతాం. ఓకేనా. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.